ఎగిరెగిరి దంచిన అదే కూలి, ఎగరకుండా దంచిన అదే కూలని ఎంత డైట్ చేసినా ఇంచు కూడా తగ్గట్లేదండి బాబు. ఇంకా 4 రోజులు పోతే నాకు చిరాకు వస్తుంది, మళ్ళీ నా డైట్ పుట్టింటికి పోతుంది. అందులో ఈసారి మా వారిని కూడా లాక్కొచ్చాను డైట్ లోకి. నేను ఒక్కదాన్ని అయితే బ్రేక్ చేసేస్తున్నాను మధ్యలో. పిల్లల కోసం ఒకటి, నీ కోసం ఒకటి, నా కోసం ఒకటి చేసుకోలేకపోతున్నాను, ఓపిక ఉండట్లేదు. చక్కగా నువ్వు కూడా డైట్ చేసావనుకో, ఏదైనా రెసిపీ చేయాలన్నా కూడా నాకు ఇంట్రెస్ట్ వస్తది, హ్యాపీగా ఇద్దరం తగ్గొచ్చు అని చెప్పి కన్విన్స్ చేసి తీసుకొచ్చా. ఈ రోజు మా బ్రేక్ఫాస్ట్ లోకి చియా పుడ్డింగ్ చేశాను. ఈ మాట మా వారి దగ్గరికి వెళ్ళి చెప్పంగానే, నువ్వేమన్నా పెద్ద పుడింగ్ అనుకుంటున్నావా, నీ వంటలతో నా ప్రాణం తీస్తున్నావు కదా, ఎవరే నీకు వంటలక్క అని పేరు పెట్టింది. ఒప్పుకున్న పెళ్లికి వాయించక తప్పుతుందా, సరే ఏదో ఒకటి తగలబెట్టండి దీపిక గారు అని చిరుబుర్లాడుతూ వెళ్లారు. షాప్ కి వెళ్ళిన అరగంట కాల్ చేసి అద్దిరిపోయింది, నాకు రోజు ఈ చియా పుడ్డింగే కావాలి బ్రేక్ఫాస్ట్ లో అన్నారు. అట్లుంటది మరి మనతోని. ఆయనకేమో డ్రాగన్ ఫ్రూట్ వేసి పంపించేసా, నేనేమో మ్యాంగో వేసుకొని తిన్నాను. రెండు కాంబినేషన్స్ బాగున్నాయి, బనానా అయితే ఇంకా బాగుంటది. వీడియో నచ్చితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.